గుడ్లగూబ కథ. ఒక ఊరిలో సోమయ్య అని బద్ధకస్తుడైన రైతు ఉండేవాడు. అతడికి ఊరి చివర పంట భూమి ఉన్నది. అతడు ఎలాగో ఒకలా కష్టపడి ఆ భూమిలో విత్తనాలు నాటాడు. నిదానంగా మొలకలు వచ్చి పెరిగి కంకులు కాసాయి. చుట్టుపక్కల ఉన్న చెట్లపై రకరకాల పక్షులు నివాసం ఉండేవి. ఒక చెట్టుపై గుడ్లగూబ కాపరం ఉండేది. దానికి చిన్న చిన్న పిల్లలు కలిగాయి. ఆ గుడ్లగూబ అలా చేలలోకి వచ్చింది. అక్కడ ఉన్న కంకులను చూసి ఆనందించింది. ఒక కంకిని కొంచెం తిని మిగిలిన విత్తనాలు తీసుకుని వెళ్ళి పిల్లలకు పెట్టింది. గుడ్లగూబ పిల్లలు అవి తిని చాలా బాగున్నాయమ్మా అని చెప్పాయి. గుడ్లగూబ ప్రతిరోజు ఒక కంకిని కొంచెము తిని మిగిలిన విత్తనాలను తీసుకుని వెళ్ళి పిల్లలకు పెట్టేది. సోమయ్య చేనులో రోజుకొక కంకి ఎవరో వలిచి తినడం చూశాడు. ఒకరోజు చేనులో దాంకుని చూస్తూ ఉన్నాడు. ఇంతలో గుడ్లగూబ వచ్చి కంకి తింటూ కనిపించింది. సోమయ్య చటుక్కున్న దాన్ని పట్టుకున్నాడు. వెంటనే గుడ్లగూబ భయం వేసింది. గూగూ గూగూ, నన్ను వదులు, నాకు చిన్న పిల్లలు ఉన్నాయి, వదిలితే ఇంకెప్పుడు ఇక్కడికి రాను అని అంది. సోమయ్యకు జాలి కలగలేదు. ఇంటికి వెళ్ళి నిన్ను కూర వండించుకుని తింటా, తింటే నీ కూరే తినాలి, నమిలితే నీ కండలే నమలాలి, కొరికితే నీ ఎముకలే కొరకాలి, తాగితే నీ చారే తాగాలి అని ఇంటికి వెళ్ళి గంప కింద గుడ్లగూబను దాచిపెట్టాడు. భార్యతో, ఏమేవ్, గంప కింద ఉన్న దానితో మసాలా పెట్టి గుమగుమలాడే కూర వండు అని బయటకు వెళ్ళిపోయాడు. కానీ గంప కింద ఏం పెట్టాడో చెప్పటం మర్చాడు. భార్య బయట రోట్లో మసాలా నూరుతూ ఉంది. ఇంతలో పక్కింటి ఆవిడ వచ్చింది. రాధమ్మ, కొంచెం చక్కెర ఉంటే ఇవ్వమ్మా అని అడిగింది. కింద కూర్చొని మసాలా నూరుతూ ఉన్న రాధ, అక్క ఇంట్లో ఉంది తీసుకుని వెళ్ళు అని చెప్పింది. పక్కింటావిడ లోనికి వెళుతూ ఉంటే గంప కింద నుండి గూగూ గూగూ గూగూ, నాకు చిన్న పిల్లలు ఉన్నాయి, నన్ను వదులు, ఇంకెప్పుడు ఇక్కడికి రాను అని వినిపించింది. చిన్న పిల్లలు ఉన్నాయంట అనుకుని జాలిపడి గంప ఎత్తి చూసింది. గుడ్లగూబ తుర్రున ఎగిరిపోయింది. పక్కింటావిడకు ఏం చెయ్యాలో తోచక గంప కింద ఏం పెట్టాలి అని ఆలోచించి ఇంటికి వెళుతూ ఉంది. రాధ, అక్క చక్కెర తీసుకున్నావా అని అడిగింది. లేదమ్మా, ఇంట్లో పొయ్యి పైన పాలు పెట్టాను, పాలు పొంగిపోతాయేమో చూసి ఆపి వస్తాను అని చెప్పి ఇంటికి వెళుతూ ఉంది. ఇంతలో అక్కడ రోడ్డుపై రెండు చచ్చిన ఎలుక ఎలుకలు కనిపించాయి.
పక్కింటావిడ ఆ ఎలుకలను దాచిపెట్టి ఎవరికి కనిపించకుండా తెచ్చి గంప కింద దాచిపెట్టింది. తరువాత చక్కెర ఇప్పించుకొని ఇంటికి వెళ్ళిపోయింది. రాధ మసాలా నూరి గంప కింద చూస్తే ఎలుకలు కనిపించాయి. చిచి, ఈ ఎలుకలను కూడా తింటారా అని, అయినా నాకెందుకులే అని కూర వండి పెట్టింది. సోమయ్య ఇంటికి వచ్చి అన్నంలో కూర వేసుకొని తింటే దీని కూరే తినాలి, నమిలితే దీని కండలే నమలాలి, కొరికితే దీని ఎముకలే కొరకాలి, తాగితే దీని చారే తాగాలి అని అన్నాడు. ఇంతలో దేనివి దేని కూర తింటావు అని వినిపించింది. ఎవరా అని అటు చూడగా అక్కడ గోడపై గుడ్లగూబ కూర్చుని కనిపించింది. సోమయ్య ఆశ్చర్యపోయాడు. గుడ్లగూబయ్య సోమయ్యను చూసి వెవ్వెవ్వే అని వెక్కిరించి తుర్రున పారిపోయి పిల్లల వద్దకు వెళ్ళిపోయింది. సోమయ్య భార్యను పిలిచి ఏం కూర ఇది అని అడిగాడు. ఎలకల కూరండి అని చెప్పింది. సోమయ్య వికారంగా ముఖం పెట్టి కూరంతా పారేసి అన్నంలో నీళ్లు ఉప్పు వేసుకుని తిన్నాడు. అతని భార్య అది చూసి తగిన శాస్తి జరిగింది అని అనుకుంది.